Hi viewers, Chiranjeevi గారు, పవన్ కళ్యాణ్, నాగబాబు వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు కదా. వీరిలో నాగబాబు పోస్ట్ చేసే కొన్ని వీడియోలు కానీ ఆయన పెట్టే కొన్ని కామెంట్లు కానీ ఎలా ఉంటాయంటే చాలా స్ట్రాంగ్గానే ఎవరికో లాగిపెట్టి కొట్టినట్టుగా ఉంటా ఉంటాయి. అది బాగా తెలిసిన వ్యక్తికైనా తెలియని వ్యక్తికైనా, బట్ ఆ పోస్ట్ చూస్తే క్లియర్గా అర్థమైపోయేది, ఒరే పలానాడు పలానా వ్యక్తి గురించి పెట్టాడు రా అని చెప్పేసి. అలా పోసాని కానీ, రాజీవి కానీ, జగన్ కానీ రకరకాలుగా ఆల్రెడీ పెట్టున్నాడు. ఇప్పుడు అల్లు అర్జున్ గురించి పెట్టాడు అని చెప్పేసి అంటున్నారు. ఎందుకు? అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్కి సపోర్ట్ అని అంటూనే నంద్యాల వెళ్ళి ఆ శిల్ప రవిచంద్రారెడ్డికి సపోర్ట్ చేసినాడు. అతను వైసీపీ. దాంతో ఈ వైసీపీలు ఏం చేశారు, అల్లు అర్జున్ మొత్తం మాకే సపోర్ట్ హడావుడి చేసేసారు. మెగా ఫ్యామిలీ వాళ్ళు సైలెంట్ అయిపోయి అన్నారు, వద్దు ఇప్పుడు అసలు ఏం రెస్పాండ్ అవ్వద్దు అని. వెయిట్ చేశారు, వెయిట్ చేశారు, వెయిట్ చేశారు. పవన్ కళ్యాణ్ విషయంలో నిన్న అల్లు అర్జున్ హైదరాబాద్లో ఓటేసుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ విషయం స్పందించారు. నా సపోర్ట్ మామకే, నా ఫ్రెండ్ కాబట్టి శిల్పారవిని కలవటానికి వెళ్ళినా ఏదో చెప్పుకొచ్చాడు. బట్ జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయిన విషయం అతనికి అర్థమైపోయింది. చేతులు గాలేక ఆకులు పట్టుకున్నట్టుగా అయిపోయింది. నేను వీడియో కూడా ఇచ్చాను నా ఛానల్లో. Then ఇప్పుడేమంటే ఇంకా నాగబాబు పెట్టిన పోస్ట్ ఏంటి, మనవాడైనా పరాయివాడి కోసం పనిచేస్తే మనోడు కాదు, పరాయివాడైనా మన కోసం పనిచేస్తే మనోడే, అంతే సింపుల్. దానికి అంతా కూడా ఉంటుంది ఏంటి, ఆల్రెడీ జనసేనలో గతంలో ఉండి వేరే పార్టీకి టర్న్ అయిన వాళ్ళ గురించి పెట్టాడు అంటారు. అంత అవసరం ఉంది అసలు అతనికి? పిచ్చ కోపంతో ఉన్నారు అల్లు అర్జున్ అంటే. అదే ఈ పోస్ట్లో కనపడతా ఉంది నాకైతే. రానున్న రోజులలో మెగా ఫ్యామిలీకి సంబంధించి ఫంక్షన్స్ కావచ్చు, ఇంకేదైనా ఉన్నా సరే, మళ్ళీ అల్లు అర్జున్ వాళ్ళు దూరం పెడతారో లేదన్నప్పుడు అల్లు అర్జునే ముఖం చెల్లక ఉండిపోతాడో మనకు తెలియదు. అల్లు అరవింద్ మాత్రం ఏదో ఒక విధంగా కలిపే ప్రయత్నం అయితే చేస్తాడు. లేదన్నప్పుడు ఏదో ఒక సినిమా మీటింగ్లోనే వేరే దానిలోనో అల్లు అర్జున్ చేత క్లారిఫికేషన్ అయితే ఇప్పిస్తాను అయితే అనుకుంటున్నాను. బట్ ఇప్పుడైతే మెగా అభిమానులు కావచ్చు, మెగా ఫ్యామిలీ కావచ్చు, అల్లు అర్జున్ విషయంలో చాలా చాలా కోపంగా ఉన్నారనేది నాగబాబు మరొకసారి స్పష్టం చేశాడు. ఈ వీడియోలో మనకేం ఉపయోగం లేదని మీరు అనొచ్చు, నేను మరలా చెప్తున్నాను, నిన్న కూడా చెప్పాను. మనం ఆల్రెడీ ఒక విషయంలో క్లారిటీగా ఉన్నప్పుడు దానికి ఏ మాత్రం డ్యామేజ్ అయ్యే విధంగా ఇంకో పని చేయకూడదు. పవన్ కళ్యాణ్ గెలిపించుకోవాలని చెప్పేసి మెగా ఫ్యామిలీ అంత ఎఫర్ట్స్ పెట్టి ప్రచారం చేస్తుంటే నువ్వు ప్రచారం చేయకుండా పోస్ట్ పెట్టావు, ఓకే. మరి నంద్యాల డైరెక్ట్గా వెళ్ళడం ఏంటి అసలు, ఎంత డ్యామేజ్ అసలు అది. అదే ఇప్పుడు నాగబాబు ఆ పోస్ట్ పెట్టడానికి కారణం మెగా ఫ్యామిలీ, మెగా అభిమానులు అంతా కూడా అల్లు అర్జున్ విషయంలో పిచ్చ కోపంతో ఉన్నారనడానికి ఇదిగో ఈ పోస్టే కళ్ళ ముందు కనిపిస్తున్న ఒక సాక్ష్యం.